రైతు సోదరులకు నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరన్నా కొత్తగా వచ్చింటే subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు ఈ వీడియోలోన ముఖ్యంగా చూసుకున్నట్లయితే నిన్న అంటే శుక్రవారం హుబ్లీ బ్యాడిగ బళ్ళారి మార్కెట్లో ఏ విధంగా నడిచినాయి రేట్లు, ముఖ్యంగా చూసుకున్నట్లయితే బయర్స్ ఏ విధంగా వస్తున్నారు అనేది ముఖ్య సమాచారం అనమాట. మొన్న మొన్న వీడియోలు అయితే తీయలేదన్నమాట. గురువారం మార్కెట్ వీడియో అయితే తీయడం జరిగింది. అంతకుమించి హుబ్లీ మార్కెట్ అయితే ఈరోజు హాలిడే ఉంది. ఎందుకంటే అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. అందరూ ఈ పండుగ నుంచన్నా రైతులందరూ పంటలు కోలుకొని రేట్లు మిర్చి ధరలు బాగా రావాలని కోరుకుంటున్నాను. ఈరోజు ఎందుకు హాలిడే ఉందంటే ఈరోజు చాలామంది వినాయక నిమజ్జనం వినాయక చవితి సందర్భంగా వ్యాపారస్తులు రాలేరు కాబట్టి ఈరోజు హాలిడే పెట్టినారు. మామూలుగా అంటే నడచాల్సిందే, అయినా కూడా వినాయక చవితికి హాలిడే ఉందన్నమాట. ఈరోజు వచ్చేపాటికి శనివారం, తేదీ వచ్చేపాటికి ఏడు సెప్టెంబర్ సెప్టెంబర్ నెల రెండు వేల ఇరవై నాలుగు, తొమ్మిదో నెల అనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే రేట్స్ కాస్త డౌన్లోనే నడుస్తున్నాయి. నిన్న డబ్బీ వచ్చేసి బ్యాడీలో ఇరవై ఎనిమిది వేల ఐదు వందలు అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక హుబ్లీ వచ్చేసి నిన్న ఇరవై ఆరు వేల ఐదు వందలు అయితే డబ్బీ హైయెస్ట్గా పోయిందనమాట. ఇక బళ్ళార్లో చూసుకున్నట్లయితే ఇరవై ఐదు వేల నాలుగు వందలు అయితే టాప్గా వెళ్ళిందనమాట డబ్బీ అనమాట. ఇక కడ్డీ చూసుకున్నట్లయితే కడ్డీ మూడు మార్కెట్లోన ఒక వెయ్యి రూపాయలు అటు ఇటు నడుస్తుంది. కడ్డీ వచ్చేసి హుబ్లీ ఇరవై రెండు అట్లా పోయింది. ఇక బళ్ళారి అయితే ఇరవై మూడు అట్లా పోయింది. ఇక ఇక్కడ బ్యాడ్కి అయితే ఇరవై నాలుగు వేల ఐదు వందలు అయితే టాప్గా వెళ్ళడం జరిగిందనమాట. ఇక డబల్ డీ చూసుకున్నట్లయితే ఇది బళ్ళార్లో కంటే బ్యాడిగిలోనే బాగానే నడిచింది. బళ్ళార్లో చాలామంది వేయలేరు నిన్న, ఎందుకంటే టెండర్కి ఎవరిది సరుకు లేదని చాలామంది డబల్ డీ సరుకు అయితే వేయలేదనమాట. బళ్ళారి హుబ్లీలో వేసినారు. హుబ్లీ వచ్చేసి ఇరవై రెండు వేలు పోయింది డబుల్ డీ. ఇక బ్యాడిగిలో అయితే ఇరవై నాలుగు వేలు అయితే టాప్గా వెళ్ళడం జరిగింది లావు రకాల్లో అనమాట డబుల్ డీ అంటే. ఇక టూ జీరో ఫోర్ త్రీ చూసుకున్నట్లయితే ఈ మూడు మార్కెట్ల పైకి బ్యాడిగి మార్కెట్లో పదహారున్నర వేలు టాప్గా వెళ్ళడం జరిగింది ఏసీల్లోన. ఎందుకంటే మార్కెట్ లేదు కాబట్టి నిన్న బాగానే నడిచినాయి. నిన్న పద్నాలుగు వేల చిల్లర బ్యాగులు అయితే బ్యాడిగిలో అమ్మకాలు అయితే జరిగినాయి అనమాట. ఎందుకంటే చాలామందివి పదివేలు పదకొండు వేలు సరుకు వస్తుందంటే చాలామంది రెండు వందలు మూడు వందలు ఉన్న స సంచులు ఉన్న రైతులు కూడా అమ్ముతున్నారు అనమాట. ఎందుకంటే చాలామంది ఈ అవసర నిమిత్తం అమ్ముకుంటున్నారు. ఇదంతా డైలీ మార్కెట్ వీడియోలు చేస్తుంటే కానీ చాలామంది కింద కామెంట్ సెక్షన్లో తెలుపుతున్నారు, ఇదంతా డైలీ పెట్టొద్దన్నా అది ఇది అంటున్నారు. ఎందుకంటే చాలామంది ఇవి రేట్లు తెలుసుకోవాలా, రేట్లు తెలుసుకుంటే అమ్ముకోగలమని చాలామంది అయితే ఎవరికి నచ్చని నచ్చకపోని నేనైతే వీడియోలు చేస్తుంటాను. ఎందుకంటే చాలా మందికి ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుందన్నమాట, రేట్లు ఎంత పోతున్నాయి అనేది. ఒకసారి ఎక్కుతుంది, ఒకసారి తగ్గుతుంది. మొన్న మార్కెట్ ముప్పై రెండు వేలు అట్లా పోయిన డబ్బీ కడ్డీ ఇట్లా టూ జీరో ఫోర్ త్రీ కూడా పదహారు వేలు పోయినాయి. మొన్న ఒక వెయ్యి రూపాయలు అయితే డౌన్ అయిందనమాట. ఎందుకంటే లోటుపాట్లు తెలుసుకోవచ్చు అనమాట. ఈ రోజుకి వచ్చేపాటికి టూ జీరో ఫోర్ త్రీ బ్యాడీలో పదహారున్నర వేలు పోయిందని చెప్పాను. ఇప్పుడు వచ్చేసి హుబ్లీ వచ్చేసి పద్నాలుగున్నర వేలు పదహైదు వేలు లోపల అయితే నడిచింది నిన్న. బళ్ళార్లు వచ్చేసి పదహైదు వేలు పద్నాలుగు వేలు పదమూడు వేలు కూడా కొంటున్నారు. ఇక సర్పన్ వన్ జీరో టూ కూడా మూడు చోట్ల అంతా పద్నాలుగు పద్నాలుగున్నర లోపలే నడుస్తున్నాయి. ఎందుకంటే బళ్ళారి తక్కువ నడుస్తుంది కానీ హుబ్లీ బ్యాడిగి మార్కెట్లో అక్కడ ఉన్న రైతులు మార్కెట్కి వేసి చూస్తాంలే అన్నట్లు చాలామంది రెండు సంచులు రెండు సంచులు లాట్ లాట్గా వేసి వేస్తున్నారు అనమాట. కాస్త గాలికైతే సౌండ్ వినపడలేకపోవచ్చు. అలాగే ఛానల్ను subscribe చేయండి. ఇక చూసుకున్నట్లయితే చాలామంది మార్కెట్కు ఏ ఏసీలో దగ్గరికి అయితే బళ్ళార్లో కాస్త తక్కువ వస్తున్నారు, కానీ బ్యాడికి ఈ హుబ్లీకి అయితే ఎక్కువగా వెళ్ళడం జరిగింది. ఎందుకంటే దరిదాపు నిన్న లేక మొన్న ఒక యాభై అరవై మంది రైతులైతే అమ్మకాలు అయితే చేసుకున్నారు. ఎందుకంటే చాలామంది డబల్ ఫైవ్ త్రీ వన్ కూడా చాలామంది అమ్మినారు. నిన్న డబల్ ఫైవ్ త్రీ వన్ అయితే పద్నాలుగు ఇది పన్నెండు వేల రెండు వందలు అయితే టా టాప్గా వెళ్ళడం జరిగింది. ఎందుకంటే చాలామంది ఈ టూ జీరో ఫోర్ త్రీ స్టాకుల కంటే డబల్ ఫైవ్ త్రీ వన్ స్టాకులు కూడా అట్లే పెట్టుకున్నారు. ఎందుకంటే పోయినసారి ఈ రేట్లు పెరగడం వల్ల ఈసారికి వచ్చేపాటికి రేట్లు డౌన్ అయినాయి కదా. నిన్న బళ్ళార్లో వచ్చేపాటికి డబల్ ఫైవ్ త్రీ వన్ పదిన్నర వేలు అట్లా అడగడం జరిగింది. హుబ్లీలో వచ్చేసి పదకొండు వేలు పోయింది. ఇక బ్యాడిగిలో పన్నెండు వేలు పోయింది అనమాట. ఇక సర్పన్ వన్ జీరో టూ కూడా అన్ని చోట్ల ఒకే విధంగా ఉంది, పదమూడు పద్నాలుగు అట్లా నడుస్తున్నాయి అనమాట. Elite four double six six two six three కూడా అంతే అనమాట. ఎందుకంటే పదమూడు నుంచి పద్నాలుగు అయితే అమ్మకాలు అవుతున్నాయి. మార్కెట్లోకి వచ్చేపాటికి ఒక వెయ్యి రూపాయలు అయితే తేడా అవుతుంది. ఖర్చును లెక్కేసుకొని కొంటున్నారు అనమాట వ్యాపారస్తులు. ఇక బయ్యర్స్ అయితే ఈ వినాయక చవితి దాటిన తర్వాత మామూలుగా అయితే మార్కెట్కి రావడం జరుగుతుంది. ఎందుకంటే మార్కెట్కి వచ్చేపాటికి బ్యాడ్ మార్కెట్కి ఎనిమిది వేలు తొమ్మిది వేలు సంచులే దిగుతున్నాయి. బయ్యర్స్ కూడా ఇప్పటి నుంచి వస్తే రావాలా, ఎందుకంటే చూద్దాం, అది కూడా ఒక రెండు వారాలు చూస్తే మనకు ఈ నెలాఖరికి రేటు ఏమన్నా వస్తే చూసుకొని అమ్ముకునేకి అవకాశం అయితే ఉంటుందన్నమాట. చాలామంది అయితే ఇంకేం వస్తుందిలే రేట్ అని చాలామంది అయితే అమ్ముకుంటున్నారు. దాంట్లో అయితే వాస్తవం అయితే ఉందనే చెప్పుకోవాలి. ఎందుకంటే చాలామంది ఇరవై ఆరు ఇరవై ఏడు డబ్బి Syngenta two zero four three కూడా చాలామంది అమ్మేకి సముఖంగా లేరు. ఎందుకంటే పద్నాలుగు వేలు పదహైదు వేలు అట్లా పోతుంటే ఇస్తామనుకుంటే చాలామంది మీడియం క్వాలిటీలు ఉండబట్టి పన్నెండు పదమూడుకి అడుగుతున్నారు అనమాట. చాలామంది చూసే రైతులు కూడా మన ఛానల్ చూసే రైతులు కూడా చాలామంది పోయినారు, చూసి అక్కడ రేట్లు పదహారు వేలు మంచి క్వాలిటీ ఉన్న రైతులు అమ్మినారు. రేట్లు తక్కువ ఉంటే చాలామంది అట్లే పెట్టుకున్నారు. ఎందుకంటే చాలామంది పదహారు పదిహేడు వేలు పోతుంటే మనవి పదమూడు పద్నాలుగు అన్నా పోతే మేలు అనుకొని ఉన్నారనమాట. అయినా పది నుంచి పదకొండు వేలు పన్నెండు వేలు అడుగుతున్నారు. ఇక లాలీ ఈ డ ఎలైట్ ఫోర్ డబల్ సిక్స్ ఇది త్రిమూర్తి ఫోర్ డబల్ వన్ ఇవి చూసుకున్నట్లయితే నిన్న ఏసీలో అయితే ఎక్కడ వ్యాపారాలు అయితే జరగలేదు అనమాట. గుంటూరు వచ్చేసి గుంటూరు కాయలు పదకొండు వేలు పదకొండు వేల రెండు వందలు అయితే తీసినారు నిన్న. బళ్ళారిలోనే తీసినారు, అక్కడ హుబ్లీలోనే తీసినారు. బ్యాడిగిలో అయితే ఇన్ఫర్మేషన్ లేదు దాని గురించి, ఎందుకంటే చాలామంది ఆ మార్కెట్కి రాలేదనమాట దాన్ని సీడ్ కొనేవాళ్ళు. ఎందుకంటే బయర్స్కి టూ జీరో ఫోర్ త్రీ మీదే ఆ కాన్సన్ట్రేషన్ ఉందన్నమాట. ఎందుకంటే పద్నాలుగు పదహైదు వేలు దొరికితే కారానికి ఎక్కువ వేసుకునేకి అవకాశ అవకాశంగా చూస్తున్నారు చాలామంది. ఈ టూ జీరో ఫోర్ త్రీ మీదే ఉన్నారనమాట. డబల్ ఫైవ్ త్రీ వన్ పర్వాలేదు కొనుగోలు చేసుకుని రెండు మిక్స్డ్ వేసి కారం ఆడించుకునేకి వాళ్ళకి అనుకూలంగా ఉందన్నమాట. చాలామంది డబ్బికాయలు కూడా మిక్స్ చేసుకుంటున్నారు. ఎందుకంటే ఇప్పుడు మనం ఎక్కడన్నా చూసుకుంటే బిర్యానీ మసాలాలో డబ్బీకాయలు కలర్ ఎక్కువ, షైనింగ్ ఎక్కువ ఉండబట్టి చాలామంది అవే తీసుకొని దాంట్లో కలుపుకుంటున్నారు. ఎందుకంటే పోయిన గత ఏడాది కూడా మార్కెట్ రావడానికి గల కారణాలు కూడా ఇవే అనమాట. ఎందుకంటే బిర్యానీ మసాలా కలర్ అనేది ఈ దీని ద్వారానే ఉత్పత్తి అవుతుందన్నమాట. ఎందుకంటే చాలామంది ఈ డబ్బీ ఎందుకు పెడుతున్నారు రైతులంటే డబ్బీ మినిమం రేట్ అయితే ఉంటుంది కదా అని చాలామంది పోయినసారి అట్లే పెట్టినారనమాట. అందుకే రైతులకి పోయినసారి మద్దతు ధర అయితే లభించింది, ఈసారి అయితే లభించలేదు. చాలామంది కూడా ఇప్పుడు మనం తక్కువలో తక్కువ చాలామంది ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ అయితే మిరప నాటేసినారు. ఎందుకంటే చాలామంది అక్కడ విజయవాడలోన భారీ వర్షాలు, గుం ఈ గుంటూరు ఏరియా అంతా భారీ వర్షాలు, అమరావతి ముఖ్యంగా చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్రం అంతా కూడా మిర్చి అనేది అంతా మునిగిపోయిందని చాలామంది అయితే ఇక్కడ నాట్లు అయితే వేయడం జరిగింది మా సైడ్ కూడా. మీ సైడ్ కూడా ఏ విధంగా ఉందో కూడా మిర్చి పంట కామెంట్ సెక్షన్లో తెలుపగలరు. చాలామందికి తెలిసే, ఎందుకంటే ఇప్పుడు ఇది ఈ పంటకు రాకపోయినా వచ్చే పంటకు వస్తుందని చాలామంది అంటున్నారు. ఎందుకంటే బయర్స్ కూడా అదే అంటుండేది, ఈ సంవత్సరం పంట మనం తగ్గించుకున్నట్లయితే వచ్చే సంవత్సరానికి రేట్ అయితే ఉంటుందని. అయినా ఎవరు సా సాయశక్తుల వాళ్ళు పెట్టుకున్నారన్నమాట మిర్చి. దాని గురించి విశ్లేషణ కూడా ఇస్తాను మరొక వీడియోలోన, అది ఎందుకు ఏమిటి అనేది కూడా చెప్తాను. చాలామంది ఇప్పుడు కూడా నార్లు చాలామంది కొనుగోలు చేస్తున్నారు. ఈరోజు కూడా మనం నాట్లు వేయడం జరిగింది డబ్బి, ఎందుకంటే చాలా గడ్డి పడి చాలా ఇబ్బందికరంగా ఉందన్నమాట. అందుకే ఆ గడ్డి తీసేసి ఈ నార అయితే నాటుకున్నామన్నమాట. మనం కూడా వేరే రైతు సహాయంతో మనం నాట్లు వేసుకోవడం జరిగిందనమాట. ఉంటాను మరి మరొక వీడియోతో, మీ అర్జున్.